Gunde ninda gudi gantalu September నాలుగవ తారీఖు ఎపిసోడ్లో బాలు మీనా మొదటి పెళ్లి రోజుకు సంజు వెళ్లేలా సువర్ణ ఒప్పిస్తుంది. వాళ్ల సంతోషం ఏడుపు కావాలనే లక్ష్యంతో బాలు ఇంటికి వెళతాడు సంజు. అక్కడ సంజుకి ఏది ఇవ్వమని ప్రభావతి చెప్పినా మీనా చెయ్యదు. అత్తమాట బేఖాతరు చేస్తుంది. దాంతో ప్రభావతే మర్యాదలు చేస్తుంది. Gunde ninda gudi gantalu serial ఈ రోజు ఎపిసోడ్లో బాలు మీనా మొదటి పెళ్లి రోజు వేడుకకు మౌనిక సంజును పంపించమని సంజు తల్లి సువర్ణకు చెబుతుంది సుశీల. మరోవైపు రాత్రి సత్యం, సుశీల, రవి, శృతి గుసగుసలు పెట్టుకుంటారు. ప్రభావతి రాగానే ఆపేసేసరికి నన్ను తిట్టుకుంటున్నారా అని అడుగుతుంది. నిన్ను డైరెక్ట్గానే తిడతాను అంటుంది సుశీల. తర్వాత వాళ్లు మళ్లీ గుసగుసలు పెట్టుకుంటారు. ఇంతలో మనోజ్, బాలు వస్తారు. ఏం మాట్లాడుకుంటున్నారు అని బాలు అడిగితే ఏడిపించే వాళ్లకు ఏడ్చే వాళ్ల కోసం అని రవి అంటాడు. ఇంతలో మౌనిక, సంజు వస్తారు. మౌనికతో ప్రేమగా ఉంటూ బాగా చూసుకుంటారు. దాంతో సంజు కోప్పడతాడు. నేను వెళుతున్నాను, మీ అమ్మాయితో పాటు నేను కూడా వచ్చాను, ఇంటి ముందు వాచ్మ్యాన్లా నిలబడ్డాను అని ఫైర్ అవుతాడు సంజు. సారీ బావా, చూసుకోలేదు అని బాలు అంటాడు. సత్యం బయటకు వెళ్లి సంజుని లోపలికి తీసుకొస్తాడు. మంచినీళ్లివ్వమని ప్రభావతి చెప్తుంది. కాని మీనా వెళ్లదు. మౌనిక బ్రతిమలాడినట్లు చూస్తుంది. అదంతా గమనించిన శృతి, మీ అల్లుడుగారికి మర్యాదలు తగ్గాయనంటారు, మీరే బాగా చూసుకోండి అని శృతి ప్రభావతికి కౌంటరిస్తుంది. దాంతో ప్రభావతే వెళ్లి మంచినీళ్లు తీసుకొచ్చి మర్యాదలు చేస్తుంది. కాఫీ టీలు ఇవ్వరా అని సంజు అంటే మీనాను పెట్టివ్వమంటుంది ప్రభావతి. గొప్పింటి నుంచి వచ్చారన్నారుగా, మీరే ఇవ్వండి అనంటుంది మీనా. తనను కొట్టింది తలుచుకున్న సంజు, మీ కోడలికి నేను రావడం ఇష్టం లేదా అని అడుగుతాడు. దాంతో సత్యం మీనాకు కాఫీ పెట్టివ్వమని అంటాడు. మీనా వెళ్లి తీసుకొస్తుంది. నీ అల్లుడికి నీకంటే నోటి దురుసు ఎక్కువగా ఉందే అని ప్రభావతితో మెల్లిగా అంటుంది సుశీల. మీనా ఇచ్చిన కాఫీ తీసుకున్న సంజు తాగుతూ మీనాను అవమానించేలా కాలు మీద కాలు వేసి కూర్చుంటాడు. మీనా వైపు కాలు పెట్టి వేసుకుంటాడు. వంటగదిలో బాలుని వంటగదిలోకి తీసుకువెళ్లిన మీనా వాడు కావాలనే రెచ్చగొడుతున్నాడు, మీరే గొడవ పెట్టుకోకండి అనంటుంది. ఇంతలో ప్రభావతి వచ్చి అలా చెప్పు అనంటే బావురు కప్పకి బాలుకి తేడా ఏంటి అని ప్రభావతిని కామెంట్ చేస్తాడు బాలు. దాంతో మీనా నవ్వుకుంటుంది. తర్వాత అల్లుడి కోసం స్పెషల్గా చేయమని పెద్ద లిస్ట్ ఇచ్చి వెళ్లిపోతుంది. అందులో రెండు చేసి వాడు మొహాన కొట్టు అనంటాడు బాలు. తర్వాత ఇంటికొచ్చిన అల్లుడికి తినడానికేం పెట్టరా అని సంజు కోప్పడతాడు. కాళ్లు కడుక్కుని రా బాబు అని సుశీల అంటే మౌనిక సంజుని తీసుకువెళుతుంది. మీనా దగ్గరకొచ్చి వంట పూర్తయిందా లేదా అని హడావిడి చేస్తుంది ప్రభావతి. ఫంక్షన్ రేపు కదా, ఒక్కదాన్నే నూటొక్క వంటలు చేయమంటే ఎలా చేస్తుంది అని అత్త సుశీల గడ్డి పెడుతుంది. అదంతా సరే, సంజయ్కి బెడ్రూమ్ ఎవరిదివ్వాలో ఇప్పుడే తెలుసుకోండి అని శృతి అంటుంది. నీదివ్వరా అని మనోజ్నంటే ఆ బెడ్రూంలో తప్ప ఇంకెక్కడా నిద్ర పట్టదతనికి అని రోహిణి చెబుతుంది. కట్ చేస్తే రవి, శృతి, బాలు, మీనా, మౌనిక అంతా డాబా మీద కూర్చుంటారు. సంజు నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా? అలా చేస్తే చెప్పు, బాలు రవి చూసుకుంటారు అనంటుంది శృతి. ఆ తర్వాత సంజు, నా మీద మీ అన్నయ్యలు జోకులు వేస్తే నవ్వుతున్నావా? ఇంటికెళ్లాక నీ నవ్వు ఏడుపు చేస్తాను అంటూ కోపంగా డోర్ వేస్తాడు సంజు. దాంట్లో మౌనిక చెయ్యిపడి నలిగిపోయి అరుస్తుంది. అది చూసిన బాలు వచ్చి రేయ్ అంటూ గొడవకు దిగుతాడు. అక్కడితో నేటి gunde ninda gudi gantalu serial episode ముగుస్తుంది.